తెలంగాణలో బీసీ బంద్ కొనసాగుతోంది. బంద్ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరోవైపు అన్ని జిల్లాల్లో బంద్ ప్రభావం కనబడుతోంది. మనం చూడొచ్చు, రోడ్లు మొత్తం ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనబడుతుంది. బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా డిపోల నుంచి బస్సులు బయటకు రాకుండా తెల్లవారుజామునే నిరసనకారులు అడ్డుకోవటంతో ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్సులు నిలిచిపోయాయి. దీపావళికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులు బస్టాండ్లలో పడిగాపులు కాస్తున్నారు. బస్సులు లేకపోవటంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక పలు విద్యా వ్యాపార సంస్థలు స్వచ్ఛంద బంద్ పాటిస్తున్నాయి. అయితే బంద్ నుంచి అత్యవసర సేవలకు మినహాయింపు ఉంది. బంద్కు మద్దతుగా పలు ప్రాంతాల్లో బీసీ సంఘాలు నిరసన చేపట్టాయి. జిల్లా కేంద్రాల్లోని ఆర్టీసీ డిపోల ముందు బీసీ సంఘాలు ఆందోళనకు దిగాయి. డిపోల నుంచి బస్సులు బయటకు రాకుండా ఎక్కడికక్కడ నేతలు అడ్డుకున్నారు. బంద్లో పాల్గొని దుకాణాలు, వ్యాపార సంస్థలు మద్దతు తెలుపుతున్నాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుకు డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉదయం నుంచి బంద్ కొనసాగుతోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల్లో బంద్ ప్రభావం మనకు క్లియర్ గా కనిపిస్తోంది. ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితమైపోయాయి. ఆర్టీసీ బస్టాండ్స్ దగ్గరికి పెద్ద ఎత్తున చేరుకొని నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. రోడ్లకు అడ్డంగా నిలబడి ప్లకార్డులు పట్టుకొని బీసీ బంద్కు వారందరూ ఆ నిరసన వ్యక్తం చేస్తున్న దృశ్యాల్ని మనం ten TV స్క్రీన్ మీద చూస్తున్నాం. మరోవైపు దీపావళికి సొంతూళ్లకు వెళ్లే ప్రయాణికులకు ఇబ్బందులు తప్పు ఇబ్బందులు పడుతున్నట్టుగా మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే వారు ప్రయాణం సాగించేందుకు బస్టాండ్లకు వెళ్లారు. అక్కడ బస్సులు బంద్ అని తెలియటంతో వాళ్ళు గంటల తరబడి ఆ బస్టాండ్లోనే వెయిట్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. బంద్ నుంచి అత్యవసర సేవలకు మినహాయింపిచ్చారు. అంటే అంబులెన్సులు, హాస్పిటల్స్ వీటికి మినహాయింపు ఇచ్చినట్లు తెలుస్తోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు ఆందోళనకు మద్దతిచ్చాయి. ఈ ఆందోళనలో అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొన్నాయి. మనం స్క్రీన్ మీద చూడొచ్చు, నల్గొండలో బంద్కు సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయకుండా వ్యాపారస్తులు కూడా ఈ బంద్కు పూర్తిగా తమ మద్దతును ప్రకటిస్తున్నారు. నల్గొండలో సిచ్యువేషన్ చూడొచ్చు. అండ్ ఉప్పల్లో మనం చూస్తున్నాం, రోడ్డుకు అడ్డంగా నిలబడి వారందరూ కూడా బంద్కు నిరసన వ్యక్తం చేస్తున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఫైట్ చేస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఇంకొక వైపు శేర్లింగంపల్లిలో చూస్తున్నాం, రోడ్లు నిర్మానుష్యంగా మారిపోయాయి. ఎవరైతే ఆందోళన చేస్తున్నారో ఆందోళనకారులు తప్పితే రోడ్లో ఇంకా ఎవరు ఉండని సిచ్యువేషన్ మనం క్లియర్ గా చూడొచ్చు. BC Bandh ఎఫెక్ట్ తెలంగాణ వ్యాప్తంగా చాలా క్లియర్ గా మనం చూడొచ్చు. నల్గొండలో చూస్తున్నాం, మరోవైపు ఉప్పల్, అదేవిధంగా శేర్లింగంపల్లి, ప్రతి జిల్లాలోనూ బంద్ పాటిస్తున్నారు. బస్సులన్నీ డిపోలకే పరిమితమయ్యాయి. బీసీ సంఘాల బంద్కు కాంగ్రెస్ సంపూర్ణ మద్దతిచ్చిందని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ లక్ష్యమన్న ఆయన బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ నేతలు డ్రామాలాడుతున్నారన్నారు. బీజేపీలో ఉన్న బీసీ నేతలు మోదీని కలిసి ఎందుకు ఒప్పించడం లేదని ప్రశ్నించారు మహేష్ గౌడ్. చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడమే తమ లక్ష్యమన్న మహేష్ గౌడ్ అది సాధ్యం కాకపోతే పార్టీ పరంగా ఇవ్వటంపై చర్చిస్తామన్నారు.
బీజేపీ చేస్తున్నటువంటి పచ్చి మోసం తెలంగాణ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. మాకున్నటువంటి చిత్తశుద్ధి, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఒక రెడ్డి ముఖ్యమంత్రి ఉండి కూడా రాహుల్ గాంధీ గారి యొక్క కోరిక ఇది, రాహుల్ గాంధీ యొక్క ఎజెండాని నిండు మనసుతో పూరించారు కాబట్టి ఈ రాష్ట్రంలో కుల సర్వే జరిగింది. తొంభై ఐదు సంవత్సరాల తర్వాత కుల సర్వే చేయడం అనేది ఒక చరిత్రకు నిర్ణయం. కుల సర్వే చేసి ఒక అఫీషియల్ డేటాని మేము ఎస్టాబ్లిష్ చేస్తాం. ఈ రాష్ట్రంలో యాభై ఆరు పాయింట్ మూడు ఏడు శాతం బీసీలు ఉన్నారనే అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. ఇది వందేళ్ళుగా ఈ డాక్యుమెంట్ ఎక్కడ లేదు. బ్రిటిష్ వారు సర్వే చేసిన తర్వాత మళ్ళీ సర్వే కాలే, కుల సర్వే కాలే. దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం చేసింది. కుల సర్వే చేయడమే కాకుండా ఫార్టీ టూ పర్సెంట్ విద్యా ఉపాధిలో, అదేవిధంగా లోకల్ బాడీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తూ రెండు చట్టాలు చేసాం. చట్టాలు అన్ని పార్టీలు ఓటేసాయి కదా. మరి వీళ్ళ బీజేపీ ఎంపీలు మాట్లాడుతున్నటువంటి నాయకులు, సీనియర్ నాయకులు, బీసీలకు చనమత నాయకులు ఎందుకు మీరు మోడీ దగ్గరికి వెళ్ళి ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించట్లేదు? ఎందుకు ప్రస్తావించట్లేదు? మేము వెళ్తాం రేపు ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అఖిలపక్షం తీసుకెళ్లి ముఖ్యమంత్రి మోడీ గారిని కలిసే ప్రయత్నం చేస్తాం మేము. మీరు బీజేపీలో పార్టీ సభ్యులుగా ఉన్నారు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, ఒక్కరోజు కూడా బీసీల యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మాట్లాడరు. మళ్ళీ వాళ్ళ ముసలి కన్నీరు కారిస్తే ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. కాంగ్రెస్ పార్టీకి ఉన్న చిత్తశుద్ధి నా బీఆర్ఎస్కి లేదు, బీజేపీకి లేదు. బీఆర్ఎస్ బీజేపీ పార్టీ లోపాయిక ఒప్పందంలో ఉండి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మద్దతు ఇస్తే కాంగ్రెస్ పార్టీ బీసీల హృదయాల్లో చాంపన్ అయిపోతుంది. కాబట్టి దీన్ని అడ్డుకోవాలనే ఒక చెడు అభిప్రాయంతో దీన్ని అడ్డుకుంటా ఉన్నారు.
రిజర్వేషన్ అమలయ్యాకనే ఎన్నికలకు
ఆ దశగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎన్నికలు కూడా ముఖ్యమే, కానీ మేము చేయాల్సిన పనులన్నీ, చేయాల్సినటువంటి ఆప్షన్స్ అన్నీ ఊహించుకుంటూ ఉన్నాం. ముఖ్యమంత్రి మా పిఎస్సీలో మాట్లాడుకున్న తర్వాత మా కోరికల్లా చిత్తశుద్ధితో ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని ఆ దశగా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం.
అంటే పార్టీ పరంగా ఇస్తారా సార్?
ఇది కానప్పుడు ఆలోచిస్తాం. మా ఉద్దేశము చట్టపరంగానే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. ఆ దశగా అన్ని కోణాల నుంచి మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. ప్రయత్నాలు విరమించుకోలే, వెనక్కి తగ్గేది లేదు. ఆ దశగా మళ్ళీ ప్రయత్నం ఉంటుంది.